బాలు అయితే ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడనమాట. షీలా డార్లింగ్కి ఈ సంవత్సరానికి 75 ఏళ్ళు పూర్తవుతుంది. ఈ కాలంలో ఎంత వయసు దాటం అంటే మామూలు విషయం కాదని చెప్పేసి తనలో తను అనుకుంటూ ఉంటాడు. ఈసారి తన బర్త్డేని గుర్తుండిపోయేలా జరుపుకోవాలని చెప్పేసి అనుకుంటాడనమాట. ఇక ఇంతలో మీనా వచ్చి ఏంటండి ఒంటరిగా కూర్చొని ఏమో పెద్ద ప్లాన్స్ ఆలోచిస్తున్నట్టున్నారని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక బాలు అయితే షీలా డార్లింగ్ గురించి ఆలోచిస్తున్నా, ఈసారి బర్త్డేకి స్పెషల్గా జరపాలనుకుంటున్నా అని చెప్పేసి అనగానే ఇక మరి గిఫ్ట్గా ఏమి ఇవ్వాలనుకుంటున్నారని చెప్పేసి మీనా అయితే అడుగుతుందనమాట. ఇక బాలు అయితే ఏదైనా విలువైంది ఇవ్వాలి, బాగా ఆలోచించి గుర్తుండిపోయే గిఫ్ట్ ఇవ్వాలని చెప్పేసి చెప్తాడనమాట. ఇక మీనా అయితే కొంతసేపు ఆలోచించి మనకు మొదట్లో బంగారం ఇచ్చారు కదా, మనం కూడా బంగారం వస్తువే గిఫ్ట్గా ఇస్తే బాగుంటుందని చెప్పేసి అనగానే ఇక బాలు అయితే అవును గోల్డ్ చైన్ ఇస్తే సూపర్ గిఫ్ట్ అవుతుందని చెప్పేసి అంటాడు. ఇక మీనా అయితే డబ్బులు ఉన్నాయా అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక బాలు అయితే ప్రస్తుతం లేవు కానీ అప్పు చేసైనా సరే తెచ్చేస్తా అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక తర్వాత బాలు అయితే తన ఫ్రెండ్స్ తన కస్టమర్స్ ఉంటారు కదా, కారు ఎక్కే వాళ్ళు, అక్కడ తెలిసిన వాళ్ళందరి దగ్గరికి డబ్బుల కోసం అని చెప్పేసి తిరుగుతూ ఉంటాడనమాట. ఇక ఎక్కడ అడిగినా కానీ ఇప్పుడే ఇవ్వలే, వచ్చే నెల చూసుకుందాం అని చెప్పేసి ఇక చెప్తారు కానీ ఎవరు అయితే డబ్బులు అయితే ఇవ్వరనమాట. ఇక బాలు అయితే తిరిగి తిరిగి చేతిలో ఒక్క రూపాయి కూడా ఎవ్వరు ఇవ్వరు. ఇక ఇంటికి వచ్చి అలానే సోఫాలో కూర్చుంటాడనమాట. ఇక ఇంతలో మీనా అయితే వచ్చి ఏమైందండి పని అయిందా అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక బాలు అయితే ఏం కాదు మీనా, ఈరోజు అస్సలేం బాగాలేదు, ఒకడైతే అప్పు ఇవ్వడానికి ముందు కారు తాకట్టు పెట్టమన్నాడు అని చెప్పేసి అనగానే మీనా అయితే కోపంగా ఏంటి కారు తాకట్టు పెట్టమన్నాడా, అలా అయితే ఆ కారుతోనే వాడిని గుద్దేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక బాలు అయితే నవ్వి నీ కోపం కాస్త తగ్గించు, ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పేసి అడుగుతాడనమాట. ఇక మీనా అయితే అత్తయ్య గారి దగ్గర మన నగలు ఉన్నాయి కదా, వాటిని తీసుకెళ్ళి తాకట్టు పెడదాం, ఆ డబ్బులతో బామ్మగారికి గోల్డ్ చైన్ కొందాం అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక బాలు అయితే వద్దు నీ ప్లాన్ బాగానే ఉంది కానీ మా అమ్మ ఇస్తుందా ఆ నగలు అని చెప్పేసి అంటాడనమాట. ఇక మీనా అయితే అయ్యో నేను వేసుకోవడానికి అడగట్లేదు ఆ నగల్ని, మీ బామ్మ కోసమే అడుగుతున్నాను, అంత పెద్ద సెంటిమెంట్ కోసమైనా ఇస్తారు కదా అని చెప్పేసి సలహా అయితే ఇస్తుందన్నమాట. ఇక బాలు అయితే అదే కష్టం, మా అమ్మ ఒక్క రూపాయి కూడా ఇచ్చే రకం కాదు అని చెప్పేసి అనగానే ఇక మీనా అయితే మనం అడిగితే ఇవ్వరండి, కానీ మావయ్య గారి చేత అడిగిద్దాం అని చెప్పేసి అనగానే ఆయన అడిగితే ఖచ్చితంగా ఇస్తారని చెప్పేసి మీనా అయితే చెప్తుంది అనమాట. ఇక తర్వాత బాలు అయితే సత్యన్ని అయితే హాల్లోకి అయితే పిలుస్తాడు. బాలు ఫస్ట్ అయితే అసలు విషయం చెప్పకుండా వేరే విషయం గురించి మాట్లాడుతూ ఉంటాడనమాట. ఎండాకాలం ఈసారి బాగా ఉంది కదా నాన్న, వానాకాలం ఎప్పుడు వస్తుందని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక సత్యం అయితే నవ్వుతూ ఇవి కాదు బాలు, అసలు విషయం ఏంటో చెప్పరా అని చెప్పేసి అంటాడు.
ఇక మీనా అయితే ఆయన మీతో ఒక విషయం మాట్లాడాలంట మావయ్య గారు, మీరు వినండి అని చెప్పేసి ఇక చెప్తుంది అనమాట. ఏంట్రా బాలు అని చెప్పేసి ఇక సత్యం అయితే అడగగానే ఇక బాలు అయితే మొహమాట పడుతూ అమ్మ దగ్గర మీనా నగలు ఉన్నాయి కదా, అవి కావాలి నాన్న అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక సత్యం అయితే షాక్ అయిపోయి చూస్తూ అమ్మ దగ్గర ఉన్న నగల్ని ఎందుకు అడుగుతున్నావు, ఏదైనా సమస్య అని చెప్పేసి అంటాడనమాట. కానీ బాలు అయితే నాన్న, నానమ్మ పుట్టినరోజు వస్తుంది కదా, తన కోసం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, అందుకే మీనా నగలు తాకట్టు పెట్టి గోల్డ్ చైన్ కొనాలని ప్లాన్ చేశాను అని చెప్పేసి చెప్పగానే సత్యం అయితే ఇక ఆనందంతో ఎమోషనల్ అయిపోతాడనమాట. బాలు బామ్మ కోసం నీ ప్రేమ చూసి గర్వంగా ఉందిరా, నగల గురించి ఆలోచించుకు, నేనే అడిగి తెచ్చిస్తా అని చెప్పేసి మాటిస్తాడనమాట. అయితే వీళ్ళ డిస్కషన్ మొత్తం పక్క గదిలో మనోజ్ అయితే ఉండి వింటూ ఉంటాడనమాట. అతని ముఖం అయితే ఒక్కసారిగా తెల్లబడిపోతుంది. అరే బాలు ఈ ప్లాన్ అంతా నా గుట్టు బయట పెట్టడానికి చేస్తున్నాడు అని చెప్పేసి భయంతో చెమటలు అయితే కక్కేస్తూ ఉంటాడనమాట. ఇక ఆలోచించి ఇక తన చేతిలో ఫోన్ గట్టిగా పట్టుకుంటాడు. ఇక నాకు కష్టాలు మొదలయ్యాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇక ప్రభావతి ఏమో వాళ్ళ ఆడపడుచు ఉంటుంది కదా కామాక్షి, తన దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. ఇక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మనోజ్ గడు వ్యాపారంలో బాగా నష్టపోయాడు, అందుకే తాకట్టు పెట్టుకుంటానంటే మీనా నగలు ఇచ్చానని చెప్పేసి తనతో అయితే చెప్పుకుంటూ ఉంటుంది అనమాట. ఇక కామాక్షి అయితే షాక్ అయిపోయి అయితే మీనా అడిగితే మరి ఆ నగల గురించి ఏం చెప్తావు అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక ప్రభావతి అయితే తను ఎప్పటికీ అడగదు, బాలు కూడా ప్రస్తావించడు, మనోజ్ కూడా 6 నెలల్లో డబ్బులు తిరిగిస్తాడు, అప్పటికి నగలు తీసుకొచ్చేస్తా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకెంతలో మనోజ్ అయితే వచ్చి అమ్మ పెద్ద కష్టం వచ్చింది, బాలు మీనా బంగారు నగలు అడుగుతున్నారని చెప్పేసి చెప్పగానే ఇక ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట. ఎందుకు అడుగుతున్నారా తెలుసుకున్నావా అని చెప్పేసి అడుగుతుంది. కానీ మనోజ్ మాత్రం తెలియదు కానీ నాన్న అడుగుతున్నారమ్మా అని చెప్పేసి మనోజ్ అయితే చెప్తాడు. ఇక ప్రభావతి అయితే చాలా బాధపడిపోతూ ఉంటుంది అనమాట. ఏమైనా చేసి ఆ నగలు వెంటనే తీసుకురారా అని చెప్పేసి చెప్పగానే మనోజ్ అయితే అమ్మ నేను ఆ నగలను తాకట్టు పెట్టలేదు అమ్మేసా అని చెప్పేసి చెప్పగానే ఇక ప్రభావతి అయితే షాక్ అయి షేక్ అయిపోతుంది అనమాట. మనోజ్ గట్టిగా తిడుతుంది, నన్ను అడగకుండా అమ్మేసావా, నీకు బుద్ధి లేదా అని చెప్పేసి తిడుతూ ఉంటుంది అనమాట. మనోజ్ అయితే అమ్మ తాకట్టు పెడితే 2 లక్షలు మాత్రమే ఇస్తానన్నారు, ఆ డబ్బులు సరిపోవు కదా, అమ్మితే 4 లక్షలు ఇస్తానన్నాడు ఆ సేటు, అందుకే అమ్మేశానమ్మా అని చెప్పేసి చెప్పగానే ఇక ప్రభావతి అయితే కోపం తట్టుకోలేక మనోజ్ని అయితే కొడుతుందనమాట. ఏం చేసినా సరే వెంటనే ఆ నగలు తీసుకురా అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక వెంటనే మనోజ్ అయితే ఆ షాప్కి అయితే ఫోన్ చేస్తాడు. అతను నేను ఇచ్చిన నగలు తిరిగి కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట. ఇంకెక్కడ నగలండి, ఆ నగలు ఎప్పుడో కరిగించేసా అని చెప్పేసి చెప్పగానే ఇక మనోజ్ అయితే తల పట్టుకొని కూర్చుంటాడు. ఇప్పుడు ఏం చెప్తాం ఇంట్లో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడనమాట. ఇక మనోజ్ అయితే ఇంటికి తిరిగి వచ్చి అసలు విషయం అయితే చెప్తాడు. ఇక ప్రభావతి అయితే కంగారుగా ఇప్పుడు ఏం చేయాలరా, బాలు అడిగితే ఏం చెప్తాం అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది అనమాట.
మళ్ళీ కామాక్షి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏదైనా హెల్ప్ చేయని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఏదైనా మార్గం చెప్పేసి అనగానే ఇంకా ప్రభావతి అయితే నేను ఆ నగల్ని ఎప్పుడూ చూడలేదు, కానీ గోల్డ్ షాప్ ఫోటో ఉంటే కొత్తగా కవరింగ్ నగలు చేయించవచ్చు అని చెప్పేసి చెప్పగానే మనోజ్ అయితే అమ్మ నేను వాటిని అమ్మేసే ముందు ఫోటో తీసుకున్నాను, నా ఫోన్లో ఉందని చెప్పేసి చెప్తాడనమాట. ఇక వెంటనే ప్రభావతి అయితే ఊపిరి పీల్చుకుంటుంది. ఇదే మార్గం, వెంటనే ఈ ఫోటోతో నకిలీ నగలు తయారు చేయించని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక మనోజ్ అయితే ఆ ఫోటోతో జ్యువెలరీ షాప్ దగ్గరికి అయితే వెళ్ళి కవరింగ్ నగలు అయితే చేయమని ఆర్డర్ అయితే ఇస్తాడు. ఇక ఇదంతా చూసిన కామాక్షి అయితే మనసులో ఇలా నకిలీ నాటకాలు చేస్తూ ఎన్ని రోజులు దాచగలరు, ఒకరోజు మీరందరూ రోడ్డు మీద పడతారని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక తర్వాత సీన్లో అందరూ అయితే భోజనం చేయడానికి అయితే కూర్చుంటారు. ఇక భోజనం మధ్యలో బాలు ప్లేట్లోకి అయితే వెంట్రుకైతే పడుతుంది అనమాట. ఇక వెంటనే బాలు అయితే భోజనంలో వెంట్రుక రావడం మంచిది కాదు, ఇది ఇంట్లో ఏదో కష్టం రాబోతుందని సూచన అని చెప్పేసి అనగానే ఇక అందరూ అయితే ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారన్నమాట. ఇక ఇంతలో మనోజ్ ప్రభావతి అయితే గిల్టీ నగలు తీసుకుని ఇంటికైతే వస్తారు. ఇక బాలు అయితే వాళ్ళని గమనించి ఇదిగో చూడు మీనా, చెడు కీడు ఇద్దరు కలిసి వచ్చారు అని చెప్పేసి సెటైర్ అయితే వేస్తాడు. ఇక మీనా అయితే నవ్వుతుంది, కానీ కామాక్షి మాత్రం లోపల కంగారు పడుతూ ఉంటుంది అనమాట, ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటో అని.